మన ఊరి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన నిధులు రూపాయి లేదు. అందుకే చెయ్యలేదు కాబట్టి చెప్పలేడు, చెప్పుకోలేడు. ఇక చెప్పుకునేదానికి ఎంతసేపు ఉన్నా కానీ అబద్ధాలు మాత్రమే ఆయనకు అస్త్రాలు. ఆ అబద్ధాలే ప్రసాద్ రెడ్డి ఎర్రచందనం అమ్మినాడు, మటకా ఆడిపించినాడు, క్రికెట్ ఆడిపించినాడు, భూములు కబ్జా చేసినాడు, హత్యలు చేసినాడు, గుట్కా ప్యాకెట్లు అమ్మినాడు, 2000 కోట్ల ఆస్తింది. ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలను నేను రాగినయా పైసా కూడా పరిగణలోకి తీసుకోను. కారణం, ఇది పచ్చి అబద్ధం. ఇది 10,000 సార్లు వాళ్ళు మాట్లాడిన మాట. సత్యమేందో ప్రజలైన మీకే తెలుసు. అయినా అభ్యర్థిగా ఒక మాట మాత్రం ధైర్యంగా చెప్పగలుగుతా. మీ బిడ్డ రాచమల్లు చంద్రబాబు నాయుడు వరదరాజులరెడ్డి చేసిన విమర్శల్లో ఏ ఒక్క విమర్శ అయినా నిజమైతే నేను ఎర్రచందనం కానీ, మట్కా కానీ, క్రికెట్ కానీ, గుట్కా కానీ, హత్యలు కానీ, భూములు కబ్జా కానీ, సెటిల్మెంట్లు కానీ, ఏ అసాంఘికమైన కార్యకలాపాలు, ఏ అనైతికమైన కార్యకలాపాలు చేసి ధనాన్ని నేను ఆర్జించి ఉంటే అది నిజమని మీరు నమ్మితే నాకు ఓటు వేయొద్దు, నాకు మీరు ఓటు వేయొద్దు. చంద్రబాబు నాయుడు చేసిన విమర్శ అబద్ధమని చెప్పి మీరు విశ్వసిస్తే, అబద్ధమని చెప్పి మీరు రూఢిగా నమ్మగలిగితే మాత్రమే మీ బిడ్డకు ఓటేయండి, ఆశీర్వదించండి, అభిమానంతో మరొక మారు నన్ను గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఇంకా వరదరాజులరెడ్డి గారు మాట్లాడినారు, వరద కాలువ మీరు ఇచ్చినారు సార్, పెన్నా వరద కాలువ, పెన్నా కుందు వరద కాలువ మీరు శాంక్షన్ చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనుమతులు ఇవ్వలేదు, ఆపినారు, వాళ్ళ అభివృద్ధి నిరోధకులు అని చెప్పినాడు. నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డిని, కొండారెడ్డిని అడుగుతా ఉన్నా, 85 సంవత్సరాల వయసు రావడం వల్ల జరిగే పొరపాటు ఏందో రోజు చెప్తాను నేను. ఎందుకు వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు అంటే ఇదో ఇందుకే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వరదరాజులరెడ్డి గారికి నిధులు కట్టబెట్టాలని, ఈ ఊరికి నీళ్లు ఇవ్వాలని కాదు వరదరాజులరెడ్డి తెచ్చినది, కాంట్రాక్ట్ వర్క్ కోసం. రాజశేఖర రెడ్డి కూడా పెద్ద హృదయం కలిగిన వాడు కాబట్టి తన మనిషి వరదరాజరెడ్డికి మేలు చేయాలని చెప్పి ఆ కాలువ పని ఇచ్చినాడు. 12.5% ఎంతో వేసుకొని నీ కొడుకు కొండారెడ్డి కాంట్రాక్ట్ తీసుకున్నాడు. అసంపూర్ణమైనటువంటి కొన్ని పదుల కోట్ల రూపాయల పనులు చేసి, కాలువలు కొన్ని చోట్ల తవ్వి పర్లపాడు గ్రామాలను నాశనం చేసి, కాలువలు మధ్యలోనే వదిలేసి ప్రభుత్వ సొమ్మును నాశనం చేసి నీ కొడుకు డబ్బు స్వాహా చేసి అటకెక్కించినారు. ఇచ్చింది రాజశేఖర రెడ్డి, ఇచ్చింది నీ కోసం, నీకు డబ్బులు సంపాదించుకునే దానికోసం. ఆగిపోవడానికి కారణం నీ అసమర్థత, ఆగిపోవడానికి కారణం రైతుల గొంతు నువ్వు కోయడం, ఆగిపోవడానికి కారణం ఆ తీసుకొచ్చిన ప్రాజెక్టే సక్రమైంది కాకపోవడం.
కానీ నీళ్లను ప్రజలకు ఇవ్వాలనే సంకల్పంతో అమృత్ పథకాన్ని మేము పూర్తి చేసినాం. పూర్తి చేసినాం కాబట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క దాహార్తిని మేము తీర్చగలిగినాం. ఏ ఫండ్స్ని అయితే, ఏ కార్యక్రమాన్ని అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాడో దాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడని చెప్తాడు, చెడగొట్టింది మేమని చెప్తాడు. ఇదే వరదరాజులరెడ్డి వీడియోలలో ఉన్నాయి ఇప్పుడు కూడా. సీఎం రమేష్ నాయుడు దాన్ని చెడగొట్టినాడని, కోర్టులో వేసినాడని, పెద్ద పెద్ద లాయర్లను పెట్టి కోర్టులో వేసి ఆపినాడని, వరద కాలువను ప్రొద్దుటూరుకు రాకుండా ఆపింది సీఎం రమేష్ నాయుడు అని భయంకరంగా విమర్శించినాడు. దొంగ ముండా కొడకా అని కూడా అన్నాడు రమేష్ నాయుడును. కదం తొక్కుతాం, ఇట్లా తప్పట్లు కొట్టి కదం తొక్కుతాం, ఎట్లా నువ్వు పోటదుత్తులో సంసారం చేస్తావో చూస్తా, 5 లక్షల మంది ప్రజలకు నీళ్లు రాకుండా నువ్వు అడ్డుకున్నావు, మీ పెత్తనమేంది మా ఊర్లో అని సీఎం రమేష్ నాయుడును బండ బూతులు తిట్టి మాట్లాడిన నీవు ఇప్పుడు మళ్ళా
టైంలో ఏం చేసినా కూడా నిలిపేయాలని ఒక దురుద్దేశం సార్ ఈ ప్రభుత్వానికి. ఎక్కడ జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు. ఆయన చేసింది అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి? పరదాలు దాటు తిరుగుతావు నువ్వు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలు కలవవు, ఎంపీలు కలవవు, ఎవరికి కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడేదానికి లేదు. ఇటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రి మనకు అవసరమా? మున్సిపాలిటీకి ప్రొద్దుటూరు రూరల్ మండలము, చాపాడు మండలము, ఎర్రగుంట్ల మండలము, కమలాపురము మండలము దాహార్తిని తీర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన కుందు పెన్న వరద కాలువ ఒకటి. కుందు నది నుంచి ఒక టీఎంసీ నీటిని ప్రొద్దుటూరు పెన్నాలేకి తీసుకుని వచ్చి వదిలేదానికోసం రూపకల్పన చేసిన కుందు పెన్న వరద కాలువ. ఆ కుందు పెన్న వరద కాలువను మంజూరు చేసినారు ముఖ్యమంత్రి గారు కాబట్టి మంజూరు అయిన తర్వాత టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లలో 12.5%కు విజయవాడ సంబంధించిన ఒక ఆయన టెండర్లు వేసుకోవడం జరిగింది. ఆ పని లోకల్గా మన ప్రొద్దుటూరుకి సంబంధించిన వ్యక్తులను కొంతమందిని తీసుకొని ఆ పని మొదలుపెట్టి చేస్తూ ఉంటే ల్యాండ్ ఎక్విషన్ చేయాలా, రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేయాలా, ల్యాండ్ ఎక్విషన్కు భూములు ఇవ్వద్దని సీఎం రమేష్ గారు రెచ్చగొడతారు. సీఎం రమేష్ గారు ఎక్కువ రేట్ అడగండి డబ్బులను రైతులను అని ప్రోత్సహిస్తాడు. డైరెక్ట్గా పల్లెలతో మాట్లాడి మీరు ఎక్కువ డబ్బులు అడగండి, కాంట్రాక్టర్ ఇస్తాడులే మీకేమని చెప్తాడు. మీరు భూమి ఇవ్వద్దని చెప్తాడు, అలైన్మెంట్ మార్చినారని చెప్తారు, పాత అలైన్మెంట్ పొమ్మంటాడు, కొత్త అలైన్మెంట్ పొమ్మంటాడు. అన్నీ ఆయన ముందు పెన్న వరద కాలువ రాకూడదని పూర్తిగా రెచ్చగొట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కుందు పెన్న కాలువ నిలబెట్టమని చెప్పి మేము ల్యాండ్ ఎక్విషన్కు భూమి లేమని చెప్పి 8 రిట్లు హైకోర్టులో పడ్డాయి.
8 రిట్లలో ఒకే ఒక రిట్ మాత్రము పర్లపాడు రైతులు సొంతంగా డబ్బులు వసూలు చేసుకుంటూ చేసిన కేసు ఒకటే. మిగతా 7 కేసులు సీఎం రమేష్ గారు తన సొంత డబ్బులు పెట్టి పెద్ద పెద్ద వకీలను హైదరాబాద్లో ఉండబడిన పేరు మోసిన వకీలను పెట్టి 7 సార్లు ఆయన ఈ కుందూరు పెన్నా వరద కాలువ పనుల కోసము కోర్టులో రిట్ వేయించడం జరిగింది. దాంట్లో ఏం తెలిసిందినా, అయ్యా మీరు వేస్తున్నారు పోతున్నారని మా వకీలు వాళ్ళ వకీలు అడిగితే మీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారా మేము వేస్తున్నాము అని చెప్పారు. ఎవరు మీ పార్టీ వాళ్ళంటే సీఎం రమేష్ అన్నాడు. ఆయనే మాకు డబ్బులు ఇస్తాడు మేము వేస్తున్నామని వకీలు కూడా చెప్పడం జరిగింది. ఏంటి నీకు ప్రొద్దుటూరు ప్రజల మీద, ఈ ప్రాంత ప్రజల మీద, ప్రొద్దుటూరు టౌన్కు 4 మండలాలకు నీళ్లు ఇచ్చేది కాకుండా 25,000 ఎకరాలకు సాగునీరు ఇస్తుంది. అటువంటి స్కీమును గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ స్కీమును శాంక్షన్ చేస్తే నువ్వు దొడ్డిదారిన ఈ స్కీమును నమ్ముకొని ఈ ప్రాంతానికి నా మీద ఉండబడిన వ్యక్తిగత ద్వేషంతో, నా మీద ఉండబడిన కక్షతో స్కీముని ఆపాలని ప్రయత్నం చేసే ఈ యొక్క రాజ్యసభ సభ్యుడు ప్రజాద్రోహి సీఎం రమేష్ నాయుడు. కోట్ల దగ్గర జనం కథం దొక్కుతాం, కాలం దొక్కుతాం, వాడు కోట్ల దగ్గర కావరగాడు చేస్తాడు చూస్తాం. ఏమయ్యా 5-10 లక్షల మంది ప్రజలకు వచ్చే స్కీమ్ నువ్వు ఆపుతావా? నువ్వు షడ్డమున్నా కొడుకా, సంస్కారం పెంచుకో. అత్యున్నతమైన స్థానంలో గౌరవం కల్పించాడు ముఖ్యమంత్రి గారు.
ఇది ప్రజలారా, ప్రత్యక్షంగా మీరే విన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఆ స్కీమ్ను నిధులు విడుదల చేసినారని చెప్పి ఆనాడు చెప్పినాడు. ఈనాడు చంద్రబాబు నాయుడు నిధులు విడుదల చేసినాడని చెప్పి చెప్తున్నాడు. ఆనాడు సీఎం రమేష్ నాయుడు చెడగొట్టినాడు, దొంగ ముండా కొడుకు, వాడు ఫోటో దుత్తులు ఎట్ట సంసారం చేస్తాడో సూచా కదం తొక్కుతామని చెప్పి మాట్లాడినాడు. కోర్టులో పిటిషన్ ఇచ్చినాడు, సొంత డబ్బులు పెట్టి సొంత లాయర్లు పెట్టి అని ఆ రోజు మాట్లాడినాడు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆపిందని చెప్తున్నాడు. ఇందుకే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తానా, వరదరాజులరెడ్డి వయస్సు పెరిగి బుద్ధి మందగించి మనసు పాడైపోయి పదవీ వ్యామోహంతో నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ కూర్చున్నాడు. ఆయన దృష్టికి వేరేది ఏది కనపడలే. నైతికత, నీతి, ధర్మము, విలువలు, అబద్ధము, సత్యము ఏంటి లేవు. ఆయన కళ్ళ కనపచ్చేది ఒక్కటే, ఎమ్మెల్యే పదవి, ఎమ్మెల్యే పదవి, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా. దీనికోసం పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు అనేది సాక్ష్యాలతో ఆధారాలతో ఇట్లా 100 సార్లు రుజువు చేయగలుగుతా. ఇదే పెద్ద మనిషే మాట్లాడినాడు. ఇదే వీడియోలో మళ్ళీ అది కూడా చూపించా. ప్రజలు దొంగ ముండా కొడుకులు, డెకాయిట్ నా కొడుకులు, ప్రజలు ఎవరు లెక్క ఎక్కువ ఇచ్చే వాళ్ళకి ఎచ్చారు, ఈ నా కొడుకులకు నీతి లేదు ఏమి లేదని చెప్పి ప్రజలను దారుణంగా విమర్శించినాడు. అది కూడా కావాల్సింటే చూపించా.
దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు ప్రజలు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతున్నారు. మనము మన పిల్లలు బాగుంటే మనము మన పిల్లలు బాగుంటే చాలు. ఊరెట్ట పోరి, దేశం ఎట్టన్న పోరి, ప్రపంచం ఎట్టన్న పోరి. ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతున్నారు. మనము మన పిల్లలు బాగుంటే చాలు, మనము మన పిల్లలు బాగుంటే చాలు. ఊరెట్ట పోరి, దేశం.
ఇంకా ఎన్ని రకాలు చేసినాడు ఆయన. నేను అందుకే ప్రజలను విజ్ఞప్తి చేసేది ఒకటే, అభివృద్ధి నిరోధకునికి ఓటు వేయొద్దు. గడియ గడియకు మాట మార్చేవానికి, అబద్ధాలు చెప్పేవానికి ఓటు వేయొద్దు. మీకు అందుబాటులో లేకుండా ఉండేవానికి ఓటు వేయొద్దు. మీకు అందుబాటులో ఉండే నాయకుడిని, మీ కష్టసుఖాల్లో బాధ్యులయ్యే నాయకుడిని, ఈ ఊరి ప్రజల యొక్క బాగోగులు గమనించి అభివృద్ధి చేసే జెండాకు ఓటు వేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ గట్టిగా విజ్ఞప్తి చేసేది ఒకటే, అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఓటరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఓటు వేయమని కోరుతా ఉన్నా. ప్రొద్దుటూరు అభివృద్ధిని ఎవరైతే ఆకాంక్షిస్తున్నారో వాళ్ళు నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి. ప్రొద్దుటూరు అభివృద్ధి కావాలా, నాగరికతంగా ముందుకు పోవాలని ఆకాంక్షించే ప్రతి ఓటరు నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను గెలిపించండి. మీ బాధ్యతను నేను స్వీకరిస్తా, మీ కోరికను నేను నెరవేర్చగలుగుతా. ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దాలన్న మీ సంకల్పాన్ని నేను పూర్తి చేస్తా. ప్రజలారా, అభివృద్ధి నిరోధకుని వ్యతిరేకించండి, అభివృద్ధి సాధకుణ్ణి స్వాగతించండి. ఆ అభివృద్ధి సాధకుడైనటువంటి మీ బిడ్డ రాచమల్లును మరొక మారు గెలిపించమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.